హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి meka kalla kura అండి. ఎక్కువ కాల్షియం ఉండే ఈ మేక కాళ్ళలో మనం ఇలా సూపు కనుక చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ mutton Paya soup చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే మనకు ఈజీగానే వచ్చేస్తుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ఒకసారి మసాలా నూరి చేశారంటే ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. మేకకాళ్ళ సూపు చాలా హెల్తీ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. నేను నాలుగు కాళ్ళు తీసుకున్నానండి మేక కాళ్ళువి. దీంట్లోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూను పసుపు వేసేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసేసుకోండి. తీసేసుకొని ఒక్కొక్క పీస్కు మొత్తం పట్టించి ఇలా చేత్తోనే రబ్ చేయండి. మనకు బ్లాక్గా ఉంటుంది కదా, మన మేక కాళ్ళు కాల్చిస్తారు కదండి మనకు. ఇలా చేయడం వలన మనకి ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది, ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుందండి. మనకి ఇలా చేయడం వల్ల స్మెల్ అనేది కూడా మనకి ఎంత బాగా రాదు. మీకు ఒక్కొక్క పీస్కు చేయడం కష్టంగా ఉంటే అన్నీ కలిపేసి ఒకసారి బాగా రబ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా రబ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసి రెండు సార్లు వాష్ చేసుకొని పెట్టేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా తింటారు దీన్ని. నేనైతే ఒక్కొక్కటిగా రబ్ చేశానండి దీన్ని. చూడండి, ఈ విధంగా నేను రబ్ చేసి మళ్ళీ రెండు సార్లు వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. దీంట్లో ఉప్పు కారం కానీ ఏం వేయకుండానే ఇలానే వదిలేసానండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోండి. దాంట్లో దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఒక పది వరకు మిరియాలు వేసేసుకోండి. ఈ మేకకాళ్ళ సూప్కు మిరియాలు చాలా బాగుంటాయండి. కొద్దిగా లవంగాలు తక్కువ తీసుకొని మిరియాలు ఎక్కువగా వేసుకున్నాను. మరాఠీ మొగ్గ, యాలకులు, కొద్దిగా షాజీరా వేసుకున్నానండి హాఫ్ టీ స్పూన్ వరకు. అలాగే బిర్యానీ ఆకు కూడా వేసేసుకున్నాను దీంట్లోకి. దీంట్లో ఎండు కొబ్బరి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ధనియాలు కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఈ మసాలా ఇందులోకి చాలా బాగుంటుందండి. ఈ మసాలాను గ్యాస్ అనే సిమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోండి ఒక నిమిషం పాటు. ఈ మసాలాతోటి మనకు చిక్కదనం కూడా వస్తుందండి. ఇప్పుడు పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి దీన్ని. నేను కుక్కర్ తీసుకున్నానండి. దీనికి మీరు నార్మల్ కడాయిలో అయినా తీసుకున్నా కూడా ఇదే ప్రాసెస్లో చేసేయండి, ఈజీగానే వచ్చేస్తుంది. కాకపోతే ఎక్కువ టైం తీసుకుంటుంది మనకు ఉడకడానికి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నేను ఆయిల్ వేసాను. అలాగే దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని వేసేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి వీటిని, పచ్చిమిర్చిని కూడా. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ అండి నేను చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలబెట్టేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత కూడా కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లోకి పుదీనా అండి. పుదీనా కూడా దీంట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా దీనికి. కొంచెం వేసేసి ఒకసారి కలిపేసుకోండి. పుదీనాను కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి మనకు.
ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. హైలో పెట్టేసుకుంటే మనకు అన్నీ మాడిపోతాయి. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి టమాటా అండి, ఒక పెద్ద సైజు టమాటా తీసుకుంటున్నాను నేను నాలుగు కాళ్ళకు. ఒకవేళ మీరు చింతపండు రసం తీసుకోవాలనుకుంటే రసం తీసేసుకోండి, కానీ రెండు మూడు టమాటాలు మాత్రం తీసుకోకండి, అంత బాగుండదు. ఒక టమాటా సరిపోతుంది మనకు నాలుగు కాళ్ళకు. టమాటా మెత్తబడేంత వరకు కూడా వేయించుకోండి, సరిపోతుంది మనకు. చూడండి, టమాటా మెత్తబడిపోయింది నాకు. ఇలా టమాటా మెత్తబడిన తర్వాత ఒక సగం వరకు తీసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. సగం వరకు మాత్రమే తీసుకోండి, మొత్తం వద్దు. ఇప్పుడు దీంట్లోకి మేక కాళ్ళు వేసేయండి. మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదండి మేక కాళ్ళు. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. సాల్ట్ అనేది స్కిప్ అయిపోయిందండి వీడియో. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేసిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టించేలా కలిపేసుకోండి. ఇలా పట్టించిన ఒక నిమిషానికి కారం అనేది వేసేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ మిరియాలు వేయించేసి పెట్టేసుకున్నాం కదా, అందుకని కారం అనేది చూసి తీసుకోండి. పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసాము. ఇలా కారం వేసిన తర్వాత కూడా ఒకసారి కలిపేసుకోండి బాగా, పీస్కి అనేది బాగా పడుతుంది ఇలా కలిపేసుకుంటే కూడా. లేదు అంటే మీరు బౌల్లోనే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడా పట్టించి ఇందులో వేసుకోవచ్చండి డైరెక్ట్గా. మీరు ఇలా వేసుకున్న కాళ్ళకు ఉప్పు కారం పడుతుంది, మీరు అలా కలిపి పెట్టేసుకున్నా కూడా ఉప్పు కారం అనేది పడుతుందండి పీస్కి అనేది. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసేయండి. మనకు మంచిగా ఫ్రై అయిపోతుంది మేక కాళ్ళు అనేది ఆయిల్లో ఇలా మూత పెట్టడం వలన. నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. అడుగంటుకోకుండా చూసుకోండి, మనకు మాడిపోతుంది అడుగు భాగం అనేది, అందుకని మూత తీసి కలిపేసుకోండి. తర్వాతకి దీంట్లోకి నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకోండి. నేను ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువగానే పడతాయి వాటర్ అనేది దీనికి మేక కాళ్ళకు. ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి బాగా. ఇప్పుడు కుక్కరు మూత పెట్టేసేయండి. నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించేసి పెట్టేసుకున్నాం కదా ఆ మసాలాలను, అవన్నీ పౌడర్ చేసి పెట్టేసుకోండి. చేసుకున్న తర్వాతకనే మనం పక్కన తీసి పెట్టేసుకున్నాం కదా మిర్చి, టమాటా, కొంచెం ఆనియన్స్, అది కూడా ఇందులో వేసేసి కొద్దిగా వాటర్ అనేది పోసేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను నాలుగు విజిల్ల తర్వాత మూత తీసానండి. నాకు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఆ తర్వాతకి ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టేసుకున్నదంతా ఇందులో వేసేయండి మసాలా అంతా. ఈ మసాలాతోటే మనకు కూర అనేది చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు మసాలా అంతా బాగా కలిసేలా ఒకసారి కలబెట్టేసుకోండి గరిటెతోటి. ఇప్పుడు దీంట్లోకి ఏమైనా ఉప్పు తక్కువగా ఉంటే మరి కొద్దిగా వేసుకోండి. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. నేను అప్పుడు మేక కాళ్ళకు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను సాల్ట్ అనేది.
ఉప్పు అన్నది కరెక్ట్గా లేదా ఉందా అని చూసుకొని మీరు వేసేసుకోండి. ఇలా మసాలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. మనకు ఆయిల్ అనేది ఈ విధంగా మనకు పైకి రిలీజ్ అవుతుందండి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి చిన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు. మీకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఇంకొంచెం తగ్గించుకున్నా పర్లేదు, ఇంకొంచెం పలచగా కావాలంటే కొంచెం గ్యాస్ అనేది కొంచెం పలచగా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే కొంచెం చిక్కగా ఉన్నప్పుడే ఆఫ్ చేశాను గ్యాస్ అయితే. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి కర్రీ అనేది. ఇలా చేసిన కూరను దోశలో కానీ చపాతీలో కానీ అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుందండి ఈ కూర. దీంట్లో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ కర్రీలో. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.